స్ల్కమ్ టూ వి న్యూస్ దర్శి నియోజక వర్గంలో రీకాలింగ్ చంద్రబాబు మేడపెస్టో చంద్రబాబు మేడపెస్టోను గుర్తుకు తెస్తూ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు దర్శి శాసనసభ్యులు గూచపల్లి శివప్రసాద్ రెడ్డి అధ్యక్షతన జరిగిన బాబు షిరిడి మోసం గ్యాండ్ సమావేశంలో పాల్గొన్న శ్యామల సమాధానం రెండుదట్టి ముందుకు నడిపిస్తున్న జిల్లా అధ్యక్షులు గూచపల్లి శివప్రసాద్ రెడ్డానికి ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను ఇవాళ శివప్రసాద్ రెడ్డి వేడిందంటే ఒక దర్శి వరకే కాదు మొత్తం ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి గడపలోనూ పెద్ద బిడ్డగా ఉండి ప్రతి ఇంటి బాధ్యతను భుజాన వేసుకుని ప్రకాశం జిల్లాని ముందుకు నడిపిస్తున్నారు శివప్రసాద్ రెడ్డి అన్న నేను నా చెవితో విన్న మాటలు శివప్రసాద్ రెడ్డి అన్న అధ్యక్షులుగా వచ్చిన తర్వాత ప్రకాశం జిల్లా ఊపిరి పీల్చుకుంటోంది అన్న మాటలు నేను స్వయంగా విన్నాను ఇలాగే అన్న అధ్యక్షతన ప్రకాశం జిల్లా ముందుకు వెళ్లాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఇక్కడున్న పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ మన కారుమూరి నాగేశ్వరరావు అన్న కూడా నమస్కారం తెలియజేసుకుంటూ జెడ్పీ చైర్పర్సన్ బూచపల్లి వెంకయ్యమ్మ గారికి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మన పార్లమెంట్ పరిశీలకులు బతుల బ్రహ్మారెడ్డి గారికి కూడా నమస్కారం తెలియజేస్తూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులకి వేదిక పేరున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు అలాగే మన కార్యకర్త కుటుంబానికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజున మనం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని జగనన్న పిలుపు మేరకు రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో తర్వాత మండల స్థాయిలో గ్రామ స్థాయిలో చేసుకుంటూ ఉన్నాము కానీ ఈ మాట నిజంగా వేదిక లెక్కి చెప్పాలా మనం అందరికీ తెలిసిందే కదా అవునా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పటి నుంచి విడిపోయి మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు దాకా బాబు గారు చేసింది ఏంటండి అంటేనే మోసం గ్యారంటీ అంటే ఈ రోజున ఇంత పెద్ద పుస్తకం ఇచ్చారండి మనకి ఇగో ఇంత పెద్ద పుస్తకం ఇచ్చారు వందకి పైగా హామీలు ఉన్నాయి ఒక్క ఇంట్లో ఎంత మంది పిల్లలు ఉంటే నీకు పదిహేను వేలు చెప్పండి కదా ఏమైంది మొత్తానికి తర్వాత ఏడు వేలు చేశారు తర్వాత మూడు వేలు ఇప్పుడు అసలు ఇస్తారో ఎవరో కూడా తెలియదు దీపం అన్నారు దీపం వచ్చిందా వెలగక ముందే ఆరిపోయిందా దీపం అదే వెలగక ముందే ఆరిపోయిందా దీపం ఈ రోజున కూటమి ఇక అప్పుల సంగతి చూసుకుంటే పథకాలు ఇవ్వడానికి అప్పు వాళ్ళ హామీ నెరవేర్చుకోవడానికి అప్పు అమరావతి కోసం అప్పు అప్పు మీద వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు అప్పు చేయకపోతే బాగోదని అప్పు వేరే చోట వాళ్ళు అప్పులు తీసుకోవడానికి ఇక్కడ అప్పు ఈ పోనీ అప్పు చేసే అప్పు అంతా ఎక్కడ ఎక్కడ ఉంది చెప్పండి అంటే అది మాత్రం చెప్పరు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు ఏమయ్యా మేము అంత పెద్ద కరోనా లాంటి విపత్తునే తట్టుకుంటూ చెప్పిన ప్రతి హామీ ఇస్తూ ఐదేళ్లు కూడా హామీలని నెరవేరుస్తూ మేము చేసిన అప్పు పలాన అయితే దాంట్లో యాభై రెండు శాతం ఇప్పటికే చేసేసావు ఒకటి సంవత్సరం అయ్యేసరికి అని చెప్పి అన్నారు సో ఇది బాబు గారి పరిస్థితి పోనీ ఏవైలా ఉంటుందా అంటే పబ్లిసిటీ మాత్రం పుష్కలంగా ఉంటుంది అవునా కాదా ఓ పక్క ఆయన పబ్లిసిటీలో బిజీ అప్పులు చేసుకుంటూ బిజీ ఇక మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వద్దాం పీఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు మన పిపీ ఆయన పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఒక తప్పుడు ఉపన్యాసాలు అంటే అబ్బో ఎంత బాగా చెప్తారంటే ఆయన జిల్లాలో మొన్న ఒక ఆడ అన్యాయం జరిగితే మాట్లాడలేడు కానీ పక్క రాష్ట్రాలకు వెళ్లి మాత్రం చంపేస్తాం పొడిచేస్తాం అని మాట్లాడతాడు అదే అదే వస్తాం ఆఖరికి ఎవరి మాత్రం తొక్కి పట్టి నార తీస్తాం తలలు తీసేసే చట్టాలు తెస్తాం అంటాడు ఇక మన సకల శాఖ మంత్రి గారు ఎవరు నారా లోకేష్ గారు అసలు ఉడకట్లేదు పాపం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన చేసి ప్రవేశపెట్టిన పథకాల్ని నేనే ఆలోచన చేసి నా తల్లలోంచి అని చెప్పి పేరు మార్చి మనం ఏమారుద్దాం అనుకున్నారు పప్పుడి కింద యూనిఫామ్లు అన్నారు పోతే ఆ పప్పుడు కింద తెగ ప్రచారాలు చేశారు ఈ రోజున స్కూల్కి వెళ్ళే పిల్లలు చెప్తున్నారు మేడం ఉతుక్కోకుండా వేసుకోవాలంటే ఉతికితే చిరిగిపోతాయంటారు నాకు అర్థం కాదు పోని బ్యాగులు దానికోసం అసెంబ్లీలో పెద్ద జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ తెగ ప్రచారాలు చేశారు ఆ పప్పు ఉడకలేదు బ్యాగులు అప్పుడే మూడు ముక్కలు అయిందని చెప్పి పిల్లలందరూ కూడా బాల్ పెడుతున్నారు చిరిగిపోయే బ్యాగులు స్టిక్కర్లు వేశారు నిజాన్ని స్టిక్కర్లు లేసి దాచగలరా స్టిక్కర్లు ఊడిపోయాయి నిజం బయటపడింది ఆ పప్పు ఉడకలేదు ఇలా ఈ రోజున ఎవ్వరూ కూడా ఏదైతే వాళ్ళు బాబు భవిష్యత్ గ్యారంటీ అని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చారో భవిష్యత్తు కాదు కదా వర్తమానానికి కూడా ఏ గ్యారెంటీ ఇవ్వలేని పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళకి కల్పించింది ఈ కూట ప్రభుత్వం ఇక మన మహిళా హోం మంత్రి గారు ఇందాక అమ్మగారు అన్నట్టు ఆవిడ ఏం చేస్తుందంటే ఏం చేస్తుందమ్మా రాత్రి బొద్దింకైతే పొద్దున దాన్ని వింటూ చెప్తారు అది అలా ఉంది ఏమిటి ఏమన్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తెగ విచ్చలవిడిగా పెరిగిన డ్రగ్స్ డ్రగ్స్ అది పెరిగిపోయింది అసలు జనాలు అల్లాడిపోతున్నారు క్రైమ్ రేట్ పెరిగిపోయింది అన్నారు ఇప్పుడు పెరగట్లేదా అసలు అప్పుడు మనం చేసామని అబద్ధాలు చెప్పి అబద్దాలు జనాల్లో రుద్ది ఏమన్నా ఆవిడ తెగ కబుర్లు చెప్పారు ఈ రోజు మరి ఇన్ని అన్యాయం జరుగుతున్నాయి రోజుకి ప్రతి ఆడపిల్ల సగటున